తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో bjp ప్రచారంలో దూసుకుపోతోంది. కమలం నేతలు ముమ్మర ప్రచారం చేస్తూ సూడిగాలి పర్యటనలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారాన్ని దూకుడు పెంచేందుకు bjp ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఈ నెల తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు గాను ఈ నెల ఇరవై ఐదున నామినేషన్ల పర్వం ముగియనుంది. నామినేషన్ల పర్వం ముగియగానే ఇక ప్రచారాన్ని దూకుడుగా పెంచేందుకు ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఏడున హైటెక్ సిటీ నోవాటెల్లో ప్రొఫెషనల్స్తో, అంటే విద్యావేత్తలు, IT నిపుణులు, డాక్టర్లు అటువంటి ఒక వృత్తి నిపుణులతో సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి ప్రధానమంత్రి మోడీ దిశానిర్దేశం చేయడానికి వచ్చేస్తున్నారు. కాబట్టి మొత్తం మీద ఒక్కసారిగా మరొకసారి ప్రధానమంత్రి పర్యటనతో ఒక్కసారిగా ఊపందుకునే ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేసుకునేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే ఈ సమావేశం ఖరారు చేసింది. ఇప్పటికే పాదయాత్రలు, ప్రచారాల్లో ముందు అందరూ ఆ మిగతా పార్టీల కంటే ముందు bjp అభ్యర్థులు ఉన్నారు. bjp అభ్యర్థుల జాబితానే అన్ని పార్టీల కంటే ముందు వెలువడింది. ఆ అభ్యర్థులంతా ప్రజల్లో ఉన్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. దీనికి తోడు ప్రధానమంత్రి పర్యటన ఒకటి తోడు కాబోతుంది. ఈ ప్రధానమంత్రి పర్యటనలో ఏదైతే హైటెక్ సిటీ నోవాటెల్లో సమావేశం జరగనుందో వృత్తి నిపుణులతోటి, ఇటు డాక్టర్లు, లాయర్లు, అలాగే సమాజాన్ని ప్రభావితం చేసే వృత్తి నిపుణులు, ముఖ్యంగా డాక్టర్లకు, లాయర్లకు, న్యాయవాదులకు, అలాగే IT నిపుణులకు భిన్నంగా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తరహా ప్రజలతో సంబంధాలు ఉంటాయి. ఈ మధ్య ఎక్కువగా వీళ్ళు ఓటు శాతాన్ని పెంచడానికి కూడా వీళ్ళ సహకారం అవసరం అవుతుంది. ఇందులో రాష్ట్ర ముఖ్యమైన అభ్యర్థులతో పాటు రాష్ట్ర రాష్ట్రంలో పోటీలో ఉన్న అభ్యర్థులతో పాటు రాష్ట్ర ముఖ్య నాయకులు, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు కీలక నాయకులు పాల్గొంటున్నారు. ఈ తర్వాత ఇరవై ఏడు తర్వాత కూడా వరుసగా bjp జాతీయ అధ్యక్షుడు నడ్డా, అలాగే అమిత్ షా వంటి కీలక నేతల సమావేశాలు కూడా వరుసగా జరగబోతున్నాయి అనే విషయం మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఒక పకడ్బందీగా ఇప్పుడున్న ముందు ఒక అభ్యర్థుల జాబితాను ప్రకటించి ఒక మైలేజ్ సాధిస్తే ప్రజల్లోకి తమ వాదాన్ని, కేంద్ర ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను తీసుకెళ్ళగలిగాము. ఆ తర్వాత ఇతర సమావేశాల ద్వారా, పాదయాత్రల ద్వారా ప్రజలకు దగ్గరయ్యాము. ఇక ముందు ఈ కార్యక్రమాలతో మరింత ఒక సానుకూలమైన వాతావరణాన్ని తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో bjp పావులు కదుపుతూ ఉంది. ఒక కార్యాచరణ సిద్ధం చేసింది. అందులో ప్రధానమంత్రి పర్యటన కీలకం కాబోతుంది అన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఇతర కీలక నేతలు కూడా వరుసగా పర్యటనలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలనే ఒక తలంపుతో ముందుకు వెళ్తున్నటువంటి bjpకి ఈ మేరకు పర్యటనలు, ఈ కార్యాచరణ ఏ విధంగా ప్రతి ఫలిస్తుందో అనేది వేచి చూడాల్సిందే. ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, O two studio.